మన కళ్ళ ముందే తిండికి గతి లేక పెరిగినోడు ఈరోజు మన భూములే కొనాలని చూస్తుండంటే, గుడిసెలో పుట్టిపోయినోడు, తినటానికి తికానా లేనోడు మన ఊర్లో భూములు కొనటానికి పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయిరా?
అయ్యా, వాడు సిటీలో పెద్ద ఉద్యోగం చేస్తున్నాడంటయ్యా. ఇప్పుడు అతను ఎలా ఉన్నాడో ఒక్కసారి చూడండి అయ్యా.
జీవితంలో మనం అనుభవించిన ఆకలి బాధల్ని, ఎదుర్కొన్న అవమానాల్ని కసిగా మలుచుకొని ఆయుధంగా మార్చుకున్న రోజే మన జీవిత లక్ష్యాలను అందుకోవటానికి యుద్ధం మొదలు పెట్టొచ్చు. ఒకసారి ప్రయాణం మొదలెట్టాక మన దృష్టి మన లక్ష్యాలపైన ఉండాలి కానీ మనకు అడ్డొచ్చే మనుషుల మీద కాదు. నిజాయితీగా బ్రతికే ఒక సమర్థుణ్ణి పడగొట్టాలంటే అసమర్థులంతా ఒకటైతారు. అందుకు బెదిరి పడిపోయావో ఇంకెప్పటికీ లేవలేవు. అదే నీ లక్ష్యం వైపు గురిపెడుతూ ముందుకు సాగితే నీ వెంట పడుతూ నిన్ను చూసి మొరిగే ప్రతి కుక్క ఏదో ఒకరోజు వెనుతిరగక తప్పదు.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా.
ఎలారా వాడు ఎలా ఇలా తయారయ్యాడ్రా? ఏంట్రా వాడి ఆయుధం?
తన ఆయుధం ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత డిగ్రీ పట్టా సంపాదించుకున్నాడంట.
వీడెలా తప్పించుకొని పై చదువులు చదివాడ్రా? ఎప్పుడూ ఎక్కడో తప్పు చేశాన్రా. వాణ్ణి చిన్నప్పుడే మన దగ్గర జీతానికి పెట్టడానికి చాలా ప్రయత్నం చేశాన్రా. ఊళ్ళో పుట్టిన ప్రతి ఒక్కడు చదువుకొని ఇలా ఉద్యోగాలు చేసుకుంటూ మన మీదకి వస్తారని చెప్పే ఆణ్ణి చిన్నప్పుడు మన దగ్గర జీతానికి పెట్టడానికి వాళ్ళ అయ్యతో చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశానురా. కానీ వాళ్ళయ్య వీడికంటే పట్టుదలగల్లోడ్రా. తినటానికి లేకపోయినా ఏదో ఒక పని చేసుకొని బతికినాడు తప్ప ఆడి పిల్లగాళ్ళని మాత్రం బడికి పంపటం మాన్పలేదురా. అబ్బా, నాకు మొట్టమొదటి ఎదురు చెప్పినోడ్రా వాడు. శభాష్రా, ఆడినొకసారి ఇంటికి పిలిపించు.
చూడాలని ఉంది. మీ నాన్నని అవమానించి జీరోగా చూసిన వారంతా ఒక హీరోకి తండ్రయ్యాడనేలా వారందరూ గర్వపడేలా జీవించు. సంపాదించిన డిగ్రీలు వృధా కానివ్వకు. ఆశకు నిరాశ రానివ్వకు. అవకాశాలకి హద్దులు లేవు. ఉన్న ఊరిని వదిలి పట్నం వైపు అడుగులు వెయ్యి. కొంచెం ఆలస్యం అయినా అజేయుడిగా తప్పక నిలుస్తావు. ఏదీ నీ కోసం రాదు, నువ్వే ఎతికి పట్టుకొని సాధించుకోవాలి. చదువుకొని నిరాశ నిస్పృహలతో నిరుద్యోగులుగా పల్లెల్లో జీవిస్తున్న యువత పట్టణాలకెళ్ళి ప్రయత్నిస్తే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. తరతరాల నుండి మన కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ఆర్థిక పరిస్థితుల నుంచి బయటికి రావాలంటే చదువు ఒక్కటే మార్గం. చదువుకున్న ప్రతి ఒక్కరూ సరైన సమయంలో అవకాశాలను వెతుక్కుంటే తప్పకుండా అభివృద్ధి చెంది తీరుతారు. అందరూ బాగుండాలని కోరుకునే మీ Uddandu.